నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. చాకలి ఐలమ్మ మనందరికీ తెలుసు కదా. అయితే ఆవిడ ముని మనవరాలు ఎవరైతే ఉన్నారో సో సొంత తల్లినే చంపిందంట. ఎంత కిరాతకం చూశారు కదా. సో దీని గురించి ఒకసారి క్లుప్తంగా వివరం తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి హ్యూమనిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ మేడం, నమస్తే. ఎస్, వింటుంటేనే ఒళ్ళు గగులు పుడుతుంది మేడం. సొంత కూతురే అమ్మని చంపిందంట. అసలు ఏం చెప్తారు ఈ ఇష్యూ గురించి?
ఒక తల్లి, భర్త లేడు, ఉన్నన్ని రోజులు చాలా ఇబ్బందులు పెట్టిన భర్త, ఆ భర్త చనిపోయాడు.
ఎస్
ఈ ఈ పిల్లల్ని తల్లి తండ్రి తనే అయి పెంచుతుంది ఆ తల్లి.
ఎస్ మేడం,
పైగా ఆమె ఉద్యమకారిణి.
అవును.
తెలంగాణ పోరాటంలో కూడా ఆమె బాగా పనిచేసింది. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా పోరాటం చేసింది. ఆ పోరాటంలో బాగా పాలు పంచుకుంది. అలాగే ఈ కళాకారుల ఐక్య సంఘటన దానికి కూడా ఆవిడ బాగా కృషి చేసిందంట.
Yes madam.
అయితే ఆవిడతో పాటు పనిచేసిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు ఇప్పుడు. అయితే అందరూ అనేవాళ్ళంట అప్పట్లో, ఈమె చాకలైలమ్మ ముని మనవరాలు, ఆమె లక్షణాలు వచ్చినాయి, ఆ ఉద్యమ స్ఫూర్తి వచ్చింది, ఆ ముక్కుసూటితనము, ఆ ధైర్యము అవన్నీ వచ్చాయి, అందుకే ఈ అమ్మాయి ఇంత పోరాటం చేయగలుగుతుంది అనుకునేవాళ్ళు అంటే ఈ అంజలి గురించి.
Yes madam.
అయితే అవన్నీ ఒక పక్కన ఉండగా ఈ పిల్లల్ని తండ్రి లేకపోయినా కానీ చక్కగా ఆమె చదివిస్తూ ఉంది.
Yes.
ఈ పెద్దమ్మాయి టెన్త్ క్లాసు, చిన్నమ్మాయి ఎయిత్ నైన్త్ అంట. అయితే ఈ అమ్మాయికి ఈ ఇవాళ ప్రతి ఇంట్లో స్మార్ట్ ఫోను వచ్చేసింది.
Yes.
పైగా కరోనా టైంలో ఫోన్లోనే పాఠాల వల్ల కొంతమంది బీద వాళ్ళకి, చాలామందికి పేద పిల్లలకి పాఠాలకు దూరం అవుతున్నారని చెప్పి చాలామంది సోషల్ యాక్టివిస్టులు ఫోన్లు కొనిచ్చిన సందర్భం ఉంది.
Yes. Yes madam.
Smart ఫోన్లు ఏమైనా పాడైన స్మార్ట్ ఫోన్లు బాగు చేయించివ్వటము ఇట్లా అన్నీ చేశారు. అయితే ఆ ఫోన్లని ఎంతవరకు వాడుకోవాలి అనే ఒక నియంత్రణ లేకపోవటం వల్ల ఈ ఫోన్కి ఎడిక్ట్, సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోయి ఈ ఎడిక్షన్కి డబ్బులున్న పిల్లలు, డబ్బులు లేని పిల్లలు, తెలివైన వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు, కులాలకి మతాలకి డబ్బుకి దేనికి సంబంధం లేకోకుండా ఈ సోషల్ మీడియా ఎడిక్షన్ వచ్చేసేసింది పిల్లలకి.
Yes. Yes madam.
ఎంత దాకా వచ్చేసింది అంటే చిన్న పిల్లలు ఆ ఫోను చూస్తేనే ఏడుపు మానేటట్లు, ఆ ఫోన్ చూస్తేనే తిండి తినేటట్లు, ఆ ఫోన్ చూస్తేనే అంటే అల్లరి మాన్పించడానికి, తల్లిని మరిపించడానికి కూడా సెల్ ఫోనే ఇచ్చే పరిస్థితి మనం గమనిస్తున్నాం.
Yes madam.
ఇలా ఈ సెల్ ఫోను అంతర్భాగం అయిపోయింది మనుషుల జీవితాల్లో. ఇది ఇప్పుడు కేవలం సోషల్ మీడియాలో గేమ్స్ ఆడుకోవడము, లేకపోతే వీడియోలు చూడడము, షార్ట్స్ తీయటము, షార్ట్స్ చూడడమో తీసి పెట్టడమో ఇవన్నీ కానట్లు ప కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడానికి కూడా ఈ ఫోన్ ఒక వేదిక అయిపోయింది అనమాట.
పరిచయాలు. Yes. Yes madam.
ఇప్పుడు ఫేస్బుక్లో ఫ్రెండ్స్ అనేవాళ్ళు, ఇంతకుముందు ఫేస్బుక్లో ఫ్రెండ్స్ అయ్యి మోసాలు చేసేవాళ్ళు అనేవాళ్ళు.
Yes.
ఇప్పుడు ఫేస్బుక్ ఫ్యాషన్ పోయింది. ఇప్పుడు ఏమొచ్చింది కొత్త ఫ్యాషను, ఇన్స్టాగ్రామ్ వచ్చింది.
Instagram.
ఇన్స్టాగ్రాము, టెలిగ్రాఫు, ఇంకేంటో ఇంకేంటో చాలా చాలా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ అమ్మాయికి ఈ శివ అనే అబ్బాయి ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం అయ్యాడు. ఇంత చేసి ఈ అమ్మాయి ఇప్పుడు టెన్త్ క్లాస్లో చేరింది.
ఓకే.
మరి ఎప్పుడు పరిచయం అయింది అనేది మనకి ఇంకా వార్త రాలేదు. అయితే ఒక వారం రోజుల క్రితం ఈ అమ్మాయి ఇంట్లో రెండు లక్షల డబ్బులు ఉంటే ఆ డబ్బులు తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వాళ్ళ అమ్మాయి ఏం చేసింది, అమ్మాయి కనిపించట్లేదని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది.
ఓకే.
ఇప్పుడు ఈ అమ్మాయికి ఏమనిపించిందంటే, ఈ సంగతి సోషల్ మీడియా ద్వారానో ఎట్లాగో మరి ఫ్రెండ్స్ ద్వారానో తెలుస్తుంది కదా అమ్మ పోలీస్ కేసు పెట్టింది అనేది.
Yes.
శివాకి వాళ్ళిద్దరు ఏం ఆలోచించుకున్నారంటే, అసలు ఆవిడ ఉండబట్టే కదా మనకి అడ్డంకిలాగా ఉంది, అసలు ఆవిడే లేకపోతే మన మనకు అడ్డు ఆపు ఉండదు, మనం కలిసి బతకాలి అంటే గనక ఆమె అయితే మట్టుకు చదువుకో అంటది, ఆడపిల్ల స్వతంత్రంగా తన కాళ్ళ మీద తాను నిలబడాలంటది, ఉద్యోగం చేయాలంటది, ఇవన్నీ చెప్తుంది.
Yes.
ఇప్పుడు ఆవిడ ఉండబట్టే కదా ఈ గోలలన్నీ, అసలు ఆవిడ లేకుండా చేస్తే ఎలా అని చెప్పి ఎవరు ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేశారు అనే దానికన్నా ఇద్దరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, పథకం రచించారు. వాడు వాళ్ళ బ్రదర్ను కూడా తీసుకుని వచ్చాడు.
Okay.
వచ్చి ఆవిడ్ని చున్నీ మెడకు బిగించి చంపాలని ప్రయత్నం చేశారు.
Chunni mat. Yes.
చంపాలని ప్రయత్నం చేసి ఏం చేశారు, అయినా కానీ వీళ్ళ మరి బలం సరిపోలేదో తెలివి చాలలేదో కానీ ఆమె ఇంకా ప్రాణాలతో ఉంది.
అప్పటికి ప్రాణాలతో
మళ్ళీ ఫోన్ చేసి పిలిచింది వాళ్ళని. పిలిస్తే వాళ్ళు మళ్ళీ వచ్చి ఈసారి ఏదో గట్టి వస్తువు పెట్టి తల మీద సుత్తి పెట్టి కొట్టి చంపేశారు.
ఎస్.
ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మొత్తం దీంట్లో ఈ ఈ పెద్దమ్మాయి చిన్న అమ్మాయిని నువ్వు మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళొద్దు, వేరే పని ఉందని అమ్మ ఎవరినో పిలుచుకురమ్మందని వెళ్ళడము, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు చూసి శ్వాస ఉంది అని చెప్పి ఎవరినో బంధువుల్ని పిలుచుకురమ్మని ఆ అమ్మాయిని పంపినట్టు పంపి మళ్ళీ వీళ్ళు వెనక్కి వచ్చి చంపటము, ఇదంతా ఈ అమ్మాయి చూసింది, ఈ చిన్న అమ్మాయి చూసింది.
Yes. Yes.
చూసి పోలీసులకి వివరంగా చెప్పింది.
Yes madam.
ఏది ఏమైనప్పటికీ మనకు బాధ కలిగించే విషయం ఏంటంటే ఇప్పుడు ఈ చిన్న అమ్మాయి పరిస్థితి ఏంటి, ఇమ్మీడియట్గా గవర్నమెంట్ చేయాల్సింది ఏంటి అంటే ఈ చిన్న అమ్మాయిని కస్తూర్బా హాస్టల్స్ అని ఉన్నాయి,
Yes. Yes madam. Yes madam.
Schools ఉన్నాయి అన్నమాట, బాలికల హాస్టల్స్ ఉన్నాయి.
Yes. Yes madam.
అలాంటి హాస్టల్లో ఆ పాపను చేర్పించాలి ఫస్ట్ అర్జెంటుగా. ఎందుకంటే ఇప్పుడు ఆ మొదటగా ఆ పాపకి ఒక భయాందోళనలో ఉంటుంది. దానిలోంచి బయటికి తీసుకొని వచ్చి ఆ పాపని ప్రభుత్వం సంరక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తండ్రి లేడు, తల్లి ఉంది, తల్లి చనిపోయింది ఇప్పుడు, మరి చుట్టాలు ఎంతవరకు చూస్తారనేది నమ్మకం లేదు.
Yes madam.
అందుకని ఇప్పుడు ఈ రోజు నుంచి ఆ పాప ప్రభుత్వం పాప అవ్వాల్సిందే తప్పితే ఆ పాప ఇప్పుడు ఈ అక్కెళ్ళి జైల్లో కూర్చుంటుంది.
Yes madam.
అసలు ఇప్పుడు ఈ కుటుంబానికి ఎవరున్నారు
Yes madam, ఏం చెప్తారు మేడం అసలు ఈ రోజుల్లో చంపడం చంపించడం ఎంత కామన్ అయిపోయింది అసలు?
అసలు? ఈ ఇది ఇదంతా ఏమైపోయిందంటే సోషల్ మీడియాలో క్షణానికి ఒక వార్త వస్తున్నాయి. ఇట్లాంటి ప్రపంచంలో ఏ మూల జరిగినా కానీ ఇలాంటి హింసాత్మకమైన వార్తలు చూడటమే.
Yes madam.
ఇప్పుడు పేపర్ తీసినా అదే హింసాత్మకం, టీవీ పెట్టినా అవే హింసాత్మకమైనవి, ఫోన్లోనూ అవే వస్తున్నాయి, లేదు టీవీలో ఓటీటీలోనూ అవే వస్తున్నాయి. ఇవాళ ఈ ఈ ఇంత గందరగోళం మధ్యలో ఒక హింసాత్మకమైన వాతావరణంలో పిల్లలు ఇంతకంటే ఇలా కాకుండా ఎలా ఉంటారు చెప్పండి?
Yes madam.
ఉండకపోతే విచిత్రం.
చంపడం కూడా చాలా తెలివిగా దాంతో దీంతో, అంటే సినిమా ప్రభావం ఏమన్నా పడుతుంది అనుకో అనుకోవచ్చా మేడం?
సినిమాల ప్రభావం ఉంది. అసలు నెట్లో సోదా చేస్తున్నారు కదా వీళ్ళు, వెతుకుతున్నారు కదా నెట్లో.
Yes.
ప్రతి హత్య చేసిన వాళ్ళు అంతకుముందు వాళ్ళు సోషల్ మీడియాలో రీసెర్చ్ చేస్తున్నారు, చదువుతున్నారు, చదివి చేస్తున్నారు.
Yes.
ఇప్పుడు వీళ్ళకి ఏంటి, వీళ్ళకి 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 ఆ వయసులో వీళ్ళకి భయం తెలీదు.
Yes.
ప్రేమ అంటే కనుక తల్లి మీద ప్రేమ కన్నా శివ మీద ప్రేమ ఎక్కువైపోయింది ఆ అమ్మాయికి. వాళ్ళు అసలు ప్రమాదాన్ని పసిగట్టే తెలివితేటలే లేవు వాళ్ళకి.
Yes madam.
ఇప్పుడు ప్రమాదాన్ని పసిగట్టే వాళ్ళు అయితే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత భర్తలను చంపుతున్న వాళ్ళని చూస్తున్నాము, భార్యలను చంపుతున్న వాళ్ళని చూస్తున్నాము. ఈ కథలన్నీ వింటున్నారు.
Yes.
వాళ్ళు పోలీసులకు దొరుకుతున్నారు అని చెప్పి తెలిసి కూడా వీళ్ళు ఆ విషయంలో వీళ్ళు జాగ్రత్త పడకపోవటం అనేది అసలు డైజెస్ట్ చేసుకోలేము. ఇప్పుడు పిల్లలు ఆ వయసులో పిల్లలు ఎట్లా ఉండాలి?
Yes madam.
చక్కగా ఆడుకుంటా పాడుకుంటా చదువే లోకంలాగా ఇవన్నీ ఉండాలి తప్పితే ఇప్పుడు ఈ ఫోన్ పట్టుకుని వీళ్ళు ఏ పోనీ వీళ్ళింట్లో వాళ్ళు ఫోన్కి నిర్బంధించారనుకోండి, ఇంకొక అమ్మాయి దగ్గర ఫోను.
Yes madam.
అసలు పద్ పద్దెనిమిది సంవత్సరాల లోపు ఫేస్బుక్లో రిజిస్టర్ అవ్వటానికి వీల్లేదు. వీళ్ళేదో దొంగ ఐడీలు ఇస్తే తప్పితే, లేదు అంటే పేరెంట్స్ ఐడీలు ఇచ్చి.
Yes.
ఇప్పుడు ఫోన్ కొనియకపోతే మేము సస్తాం బస్ సస్తామని బెదిరించటాలు, నిజంగానే ఊరేసుకుంటున్న పిల్లలు, ఇంట్లోంచి వెళ్ళిపోతున్న పిల్లలు, బై బైక్ కొనివ్వకపోతే చచ్చిపోతామని మగపిల్లలు, ఫోన్ కొనివ్వకపోతే చచ్చిపోతామని ఆడపిల్లలు, ఇట్లా రకరకాలుగా ఇవాళ పిల్లల్ని పెంచడం అనేది అతిపెద్ద టాస్క్ అయిపోయింది.
Yes. Yes madam.
ఇది ఒకప్పుడు డబ్బులున్నోళ్ళు పిల్లలు సరిగా పెరగరు అని అనుకునేవాళ్ళు, డబ్బుల ప్రభావంతో వాళ్ళు సరిగా చెడు వ్యసనాలకు త్వరగా బానిసలైపోతారు అనుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, మధ్యతరగతి లేదు, దిగువ మధ్యతరగతి లేదు, మొత్తం అందరినీ స్పాయిల్ చేసేసింది ఈ సెల్ ఫోన్ వచ్చి.
Yes madam.
లేకపోతే ఎక్కడో ఉన్న శివ, నల్గొండ జిల్లాలో ఉన్న శివ ఈ అమ్మాయికి ఎట్లా పరిచయం అవుతాడు, ఎలా పరిచయం అవుతాడు?
ఎలా పరిచయం అవుతారు అసలు?
అసలు ఇది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది, క్లాస్మేట్ కూడా కాదు, చుట్టాలు కాదు.
Yes.
అంటే కేవలం ఈ లింక్ ఏంటి అంటే సోషల్ మీడియానే.
Yes.
అందుకోసం ఇప్పుడు కొన్ని దేశాలు ఈ ప్రమాదాన్ని పసిగట్టి పదహారు సంవత్సరాల లోపు సెల్ ఫోను, స్మార్ట్ ఫోన్ ముట్టుకోవడానికి వీల్లేదని, ఆ పిల్లల చేతిలో కనుక పదహారు సంవత్సరాల లోపు సెల్ ఫోన్ ఉంటే కనుక తల్లిదండ్రులను శిక్షిస్తామన్న రేంజ్లో వాళ్ళు చట్టాలు తీసుకొచ్చారు.
ఓకే.
అదేంటి అంటే మా దేశంలో పిల్లలు ఆట స్థలాల్లో ఉన్నా ఉండాలి, ఈత కొలంలో అయినా ఉండాలి, ఉద్యానవనాల్లో అయినా ఉండాలి తప్పితే, క్లాస్ రూముల్లో అయినా ఉండాలి తప్పితే సెల్ ఫోన్ పట్టుకుని కాదు అని వాళ్ళు ఒక ప్రపంచానికి ఒక మేల్కొలుపులాగా చెప్పారు.
ఎస్. ఓకే.
ఇది అన్ని దేశాలు ఫాలో అయితే చాలా మంచిగా ఉంటుంది. ఏది ఏమైనా ఇవాళ ఈ సోషల్ మీడియా ఊబిలో పడి వీళ్ళు ప్రమాదాలను కూడా ఆలోచించకుండా, ఇప్పుడు ఈ పదహారేళ్ళ అమ్మాయి, ఈ అమ్మాయి కన్నా ఒక రెండేళ్ళు మూడేళ్ళు పెద్దోడు ఆ అబ్బాయి, ఇంకొక అబ్బాయి, అసలు ఈ ముగ్గురులోనూ పెద్దవాడికి అయినా వీని వివేకం పనిచేయాలి కదా.
ఎన్నో మరణాలు. Yes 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 madam.
ఆడికి వివేకం ఎందుకు పనిచేయలేదు అంటే వాళ్ళ ఆ వయసులో వాళ్ళకి వాళ్ళ వాళ్ళకున్న ఇంట్రెస్ట్ తప్పితే ఏది పనిచేయదు.
ఎస్. Okay okay
ఇది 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 ఇన్ని కారణాలు ఉన్నాయి ఈ ఈమె అంజలి చనిపోవటంలో. ఏది ఏమైనా బాధాకరమైన విషయం ఏంటంటే ముగ్గురు పిల్లలు, నేను పిల్లలుగానే చూస్తాను, ముగ్గురు పిల్లలు దీనికి బలైపోయారు.
yes. ముగ్గురు పిల్లలు,
ఒక తల్లి ప్రాణం పోయింది, ఒక చిన్న పాపకి తల్లి కూడా తండ్రి ఎలాగూ లేడు, అనాథ అయిపోయింది.
ఇంకో పిల్ల అనాథ అయిపోయింది.
అలాగే అటు అటువైపు ఇద్దరు కొడుకులు ఇప్పుడు కేసులో ఇరుక్కుంటే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి
ఎస్
అంటే, హనుమంతుడు తోక నిప్పెట్టినట్టు నిప్పెడితే లంకంతా తగలబడింది అన్నట్లు అసలు ఒక సెల్ ఫోను ఎన్ని పని ఎంత పని చేసిందో చూడండి.
ఎస్ మేడం, అవును.
అందుకని ఈ విషయంలో సెల్ ఫోను వాడటము అంటే ప్రమాదం లేకుండా వాడటం ఎట్లా, ఏ వయసు వాళ్ళు వాడాలి, ఈ పరిధులు పరిమితులు గనక మనము విధించకపోతే మన యువతను మనం కాపాడుకోలేం.
Yes yes madam. Okay madam, thank you.
Thank you.